హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ టైం వచ్చేసి ఇంక 6 అయిపోయింది. ఇంకా నా పనులు అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇంక ఈరోజు అయితే ఇంకా సింపుల్గా ఉప్మా చేసేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇవాళ వాతావరణం కూడా చాలా బాగుంది, వర్షం అలాంటిది ఏమీ లేదు. ఇంక నేను నైటే ఇంక పిల్లలకి చెప్పేశాను, రేపు మార్నింగ్ టిఫిన్ అయితే ఉప్మా చేస్తున్నాను అనేసి అని చెప్పేశాను. కొంచెం ముఖం అటు ఇటు పెట్టుకున్నా ఇంకా సరేలే అని ఒప్పుకున్నారు. ఎందుకంటే ఇంకా అప్పుడప్పుడు కొంచెం ఇలా సింపుల్గా ఉన్న టిఫిన్ కూడా తినాలి కదా. ఇలా ఉప్మా తింటే ఏంటంటే కొంచెం ఆ రోజు పని తక్కువగా అనిపిస్తుంది నాకు. లేదంటే టిఫిన్ కూడా ఏదో పెద్ద పని కిందే ఉంటుంది రోజు. ఇంకా టిఫిన్లు కూడా పెద్ద పనే కదా, అందుకని అప్పుడప్పుడు కొంచెం ఇలా ఉప్మా అయితే సింపుల్గా ఇంకా చేసేద్దామని అయితే నైట్ అడిగాను. ఇంక ఇక్కడైతే కొంచెం హెల్తీగా చేద్దామని చెప్పేసి కొంచెం ఉప్మా తాలింపు పెట్టుకుంటున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ప్రొద్దుటే పాలకూర అయితే తీసుకున్నాను. ఎప్పుడు ఆకుకూరలు ఉన్నా కూడా నేను ఉప్మాలో వేస్తాను అనమాట. అందుకని ఒక గుప్పుడైతే ఇంకా పాలకూర అయితే వేస్తున్నాను. పాలకూర వేసి తాలింపు పెట్టుకున్నా, మనం ఏ ఆకుకూర వేసుకుని తాలింపు పెట్టుకున్నా బాగుంటుంది ఉప్మా వచ్చేసి. కొంచెం హెల్తీగా తినాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి, ఇది కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ మామూలుగానే ఇంక అన్నీ తాలింపు వేసేసి ఇంకా దాంతోపాటుగా ఇంకా పాలకూర కూడా వేసేసి చక్కగా ఫ్రై చేసేసుకుని ఇంకా వాటర్ అది వేసేసి ఇంకా ఉప్మా రవ్వ వేసేయడమే, చాలా బాగుంటుంది. కాకపోతే ఇందులో కొంచెం జీలకర్ర వేసుకోండి, బాగుంటుంది. అంటే నేను మామూలుగా చిన్న ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అదైతే అందులో అయితే నేను జీలకర్ర వేయను. అదే మనం బియ్యం నూక ఉంటుంది కదా, అది వేస్తే కనుక ఖచ్చితంగా నేను జీలకర్ర వేస్తాను. అది వండినప్పుడు ఏంటంటే జీలకర్ర వేసుకుని వండుకుంటే నాకు చాలా నచ్చుతుంది. ఈ చిన్న రవ్వ వేసినప్పుడు జీలకర్ర వేయనమాట నేను. ఇప్పుడు ఇందులో పాలకూర వేసాను కనుక మీకు ఇష్టమైతే జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి, అద్దరిపోతుంది. కొంచెం అల్లం కూడా యాడ్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇంక ఇలా వాటర్ వేసేసుకుని అన్నీ వేయించేసుకుని ఇందులో మనం ఎలాగా పల్లీలు, జీడిపప్పు ఇవన్నీ వేస్తాం కనుక ఇవన్నీ వేసుకుని ఇలాగా తాలింపు పెట్టుకుని ఉప్మా చేసుకుంటే ఏంటంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇలాగ మనం ఏం ఆకుకూరలు అంటే కొంచెం తోటకూర, పాలకూర ఇలాంటివి ఉంటాయి కదా, ఇవన్నీ వేసుకుని మనం ఉప్మా చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకే హెల్త్కి కూడా మంచిది కదా ఆకుకూరలు తినడం. ఇలా ప్రొద్దుటి ప్రొద్దుటే మనం ఏదో రకంగా పాలకూర అయితే మనం ఏంటంటే జ్యూస్ చేసుకుంటాం కదా, కొంచెంమంది అలా జ్యూస్ ఇష్టపడరు. కాకపోతే ఇలా మనం అంటే చపాతీ చేసుకున్నప్పుడు కర్రీ గాను లేదంటే ఇలా ఉప్మాలో కూడా మనం ఆకుకూరలు వేసుకుని కూడా ఉప్మా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి మీకు నచ్చితే కనుక నేను చేసే విధానం.
ఇంక ఇక్కడ టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఇలా కొంచెం నేనైతే కొంచెం ఇలా పలచగానే చేస్తాను ఉప్మా, నాకు ఎందుకు బాగా నచ్చుతుంది. మీరు కావాలంటే పొడి పొడిగా కావాలంటే ఒకటికి రెండు వేసుకుని వాటరు పొడి పొడిగా చేసుకోండి. ఇదైతే నేను 4 కప్పులు వేసాను అనమాట వాటర్, అందుకని కొంచెం ఇలా పలచగా ఉంటుంది. నాకు ఈ ఉప్మానే చాలా నచ్చుతుంది. కొంచెం టైం పట్టినా కూడా భలే స్మూత్గా బాగుంటుంది ఉప్మా తినడానికి. ఇక్కడైతే ఉప్మా రెడీ అయిపోయింది. ఇంకా బాక్స్ కూడా పెట్టేశాను. ఇంకా తర్వాత మా చేపలమ్మ అయితే వచ్చేసిందండి. చేపలు రొయ్యలు అన్నీ తీసుకుని వచ్చేసింది. ఇంక ఇక్కడ నేనేం తీసుకుంటలేదు, అమ్మ అయితే మెత్తళ్ళు ఈ పెద్ద చేప ఏదో తీసుకుంది. ఇంకా అమ్మ తీసుకుంటే నేను తీసుకున్నట్టే లేండి, నేను తీసుకుంటే అమ్మ తీసుకున్నట్టే. ఎందుకంటే ఇంకా ఇద్దరం కూరలు అటు ఇటు వస్తూ ఉంటాయి కదా, అమ్మ వండితే నాకు పంపిస్తుంది, నేను వండితే అమ్మకు పంపిస్తాను కనుక ఇక్కడ మనం సైలెంట్ అయిపోయామన్నమాట. అమ్మతో ఖర్చు చేయించేసాను ఈవేళ. అమ్మ అయితే చేప తీసుకుంది. ఇంక నేను ఖర్చు పెట్టలేదు, నేను తీసుకోలేదు. ఇంకా మరి ఆ తర్వాత చేపలమ్మ అవన్నీ చేసి ఇచ్చేసింది. ఇక్కడ చీమలు పుట్ట పెట్టేసిందండి, చాలా చీమలు వచ్చేస్తున్నాయి. చూడగానే నాకు భయం వేసింది. ఇంకా లక్ష్మణ రేఖ ఉంటుంది కదా, అదైతే గీసాను. అది గీస్తే ఇంకా చాలా విపరీతంగా లోపల నుంచి ఇంకా వచ్చేస్తున్నాయి అన్నమాట విపరీతంగా. అప్పుడైతే ఇంకా నేను లాభం లేదు, ఇలాగ గీత గీస్తే కాదు అని చెప్పి అది పౌడర్ చేసేసి పౌడర్ అయితే వేసేసాను. ఇంక అన్నీ చచ్చిపోయినాయి చీమలు, ఎర్ర చీమలు. ఇంక ఇక్కడైతే నేను ఇప్పుడైతే ఇంకా వంట చేద్దామని అయితే ఇంకా అనుకుంటున్నాను. అమ్మ అయితే చేపల కూర నువ్వే పైకి వచ్చి వండవా, నువ్వు చాలా బాగా వండుతావు అని చెప్పేసి నేనేమో చేప ఏమో అమ్మతో కొనిపించాను, ఆవిడేమో నాతో వండిపించింది. చూడండి ఎంత తెలివైందో మా అమ్మ. నువ్వు చాలా బాగా వండుతావు వండు అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి ఇదిగో పైకి వచ్చాను చేపల కూర వండడానికి. ఇక్కడైతే కొన్ని ముక్కలు అయితే ఫ్రై చేసేసింది అమ్మ. నేను వచ్చేసరికి ఇంకా కొన్ని ముక్కలు అయితే నన్ను చేపల పులుసు అయితే చేయమన్నదన్నమాట. ఇంక ఇక్కడ ఇవన్నీ రెడీ చేసి పెట్టేసింది, మసాలా అన్నీ రెడీ చేసేసి ఇంక ఇక్కడైతే కూర తాలింపు పెట్టేస్తున్నాను. పాపం ఈ మధ్య అమ్మకి అసలు ఒంట్లో బాగాలేదు, కొంచెం నీరసంగా ఉంటుంది, పని చేసుకోలేకపోతుంది. ఇంకా అందుకు కొంత నేనైతే సరేలేమ్మా అని చెప్పేసి పైకి వచ్చాను. నేను కింద వేరే కూర వండుదామని అనుకున్నాను, కాకపోతే ఇంకా చేపల పులుసే మాకు సరిపోతుంది కదా, అమ్మ వాళ్ళకి మాకు సరిపోతుంది. ఇంకా అందుకని చెప్పేసి కూర ఇక్కడ వండేసి కిందకి కూర పట్టుకెళ్ళిపోదాం అన్నట్టుగా ఇంకా పైన అయితే కూర వండేస్తున్నాను అనమాట. ఇక్కడ మా వంటగది మారిపోయింది. ఈరోజు 2 వంటగదులు కనిపిస్తాయి మీకు. ఒకటి ఇక్కడ పైన వంట చేసి మళ్ళీ కిందకి వెళ్ళి నేను రైస్ అన్నీ వండుకున్నాను. ఇంకా అమ్మ అన్నది రైస్ కూడా వండేస్తాను అన్నది. అంటే అమ్మకి ఒక అలవాటు ఉంది ఏంటంటే ప్రొద్దుటే రైస్ వండేస్తుందండి. ఎందుకమ్మా అలా చేస్తావు, తినేది 12:30 కదా, అంత ప్రొద్దుటే ఎందుకు వండేస్తావు అంటే వాళ్ళకి అలా అలవాటు అయిపోయింది. వాళ్ళు ఫస్ట్ నుంచి ఏంటంటే ప్రొద్దుటే వండేసుకోవడం అలా అలవాటు అయిపోయి అమ్మకి అదే అలవాటు. ఇంకా ప్రొద్దుటే వండేస్తుంది అన్నం. ఇంకా నాకైతే ప్రొద్దుటే వండేసాను అనేసి అందే, నాకు వద్దమ్మా నేను వేడిగా వండుతానులే అని చెప్పేసి నేను వండుకుంటానులే కిందకి వెళ్ళి అనేసి అన్నానమాట.
ఇంక ఇక్కడ మసాలా అన్నీ చేసేసింది. అమ్మ ఏంటంటే ఉల్లిపాయ, టమాటా, అందులోనే కరివేపాకు, అందులోనే ఏంటది కొత్తిమీర అన్నీ వేసేసి ఇలా గ్రైండ్ ఇలా చేసేస్తుంది పేస్ట్ కింద. ఇది కూడా ఒక మంచి పద్ధతిలే. ఎందుకంటే అన్నీ తీసి పక్కన పెడతాం కనుక ఇలాగా పేస్ట్ కింద చేసేస్తే ఏంటంటే ఇంక అన్నీ అందులోనే ఉంటాయి అన్నమాట, తీయవలసిన అవసరం లేదు. ఇంక అన్నీ చేసేసింది. అమ్మ కరివేపాకు ఇవ్వు, అమ్మ కొత్తిమీర ఇవ్వు, ఇలా నేను అడుగుతున్నాను. అవన్నీ పేస్ట్ చేసేసానమ్మా అంటుందన్నమాట. అదే మాట్లాడుకుంటున్నాం మేము. ఇంకైతే ఇంకా చేపల పులుసు వండేసి అప్పుడు మళ్ళీ నేను కిందకి వెళ్ళి రైస్ వండుకోవాలి. మళ్ళీ పైకి వచ్చినప్పుడల్లా అడుగుతూ ఉంటాను, అది ఎక్కడ ఉంది, ఇది ఎక్కడ ఉందా అనేసి అడుగుతూ ఉంటాను. ఎప్పుడు కూడా కొత్త నీకు మళ్ళీ అడుగుతూ ఉంటావు అనేసి అమ్మ అయితే అంటూ ఉంటుంది అన్నమాట. అంటే అదే బాటిల్లో అలా ఉంచదు ఆవిడ, అన్నీ మారుస్తూ ఉంటుంది అన్నమాట. బాటిల్స్ అని అవన్నీ అన్నీ కొన్ని వేరే దాంట్లో మార్చడం అలా జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మనకైతే మన వంటలు మన ఇంట్లో అయితే మనకి కళ్ళు మూసుకుని తీసుకున్నా అది అక్కడే ఉంటుంది అన్నట్టుగా ఉంటుంది. మరి మనం మళ్ళీ అమ్మింటికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ అడిగే వెయ్యాలి. ఎందుకంటే ఒక్కోసారి బాటిల్ మారిపోతాయి, అందులో అది కాకుండా వేరే వేసి ఉంటే ఇంకా కూర నాశనం అయిపోద్ది అన్నమాట. అందుకని చెప్పేసి నేను ప్రతీది అడుగుతాను, ఇదేనా అదేనా అని అడుగుతూ ఉంటాను అనమాట. ఇలాగ అమ్మ నాకులాగే పౌడర్ అన్నీ చేసుకునే పెట్టుకుంది కరెక్ట్గా రెడీగాని. ఇంకా అవన్నీ వేసేస్తున్నాను, తాలింపు పెట్టేస్తున్నాను అనమాట. నేను స్పీడ్లో పెట్టేశాను కనుక మీకు ఇదంతా స్పీడ్గా చేసేస్తున్నానేమో అనుకుంటారు. నేను స్లోగానే చేస్తున్నాను అనమాట. ఈ స్పీడ్లో పెట్టడం వల్ల అలా తెలుస్తుంది స్పీడ్ స్పీడ్గా చేసేస్తున్నట్టు. ఇక్కడ ఎన్ని స్పూన్లు వేయనమ్మా అంటే 4 స్పూన్లు వేయమన్నది. బాబోయ్ 4 స్పూన్లే అని అంటున్నాను, ఎందుకంటే నేను 1 లేక 2 స్పూన్లు వేస్తాను మా ఇంట్లో అయితే. నేను కూరలు వండుకుంటే వెయ్యాలండి, చేపల పులుసుకి అది వెయ్యాలి. మా ఇంట్లో అయితే వీళ్ళు తినరు కనుక నేను కొంచెం తక్కువ వేస్తున్నాను. నాకు కూడా కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా నీచు కూరలు వచ్చేసి కొంచెం కారం వేయాలండి, పడుతుంది 4 స్పూన్లు ఖచ్చితంగా పడుతుంది, 4-5 స్పూన్లు పడుతుంది. ఇంక ఇక్కడ తాలింపు పెట్టేశాను అమ్మతో మాట్లాడుతూ మాట్లాడుతూ. ఎందుకో పాపం మా అమ్మకి బాగోలేదు, నీరసం అయిపోయింది ఈ మధ్య, ఏంటో తెలియట్లేదు. ఎప్పుడు చూసినా ఇంకా నీరసంగా ఉంది, బాగోలేదు బాగోలేదు అంటేనే ఉంది. ఇంకా ఇక్కడే ఏంటంటే అంత సరైన హాస్పిటల్ కూడా లేవు, కొంచెం చూపిద్దామంటే ఇంకేదైనా అంటే ఉంటుంది హాస్పిటల్ ఉంటుంది, మళ్ళీ ఏమొచ్చినా కూడా మళ్ళీ ఇక్కడి నుంచి కాకినాడ అక్కడ స్కానింగ్ చేసుకుని రండి, ఇక్కడ స్కానింగ్ ఉండదు ఏముండదు, కొన్ని కొన్ని టెస్టులు ఉండవు అన్నమాట. అవి అన్నీ మళ్ళీ కాకినాడ పంపిస్తారు. ఇంకా అందుకని చెప్పి ఇంకా కాకినాడలోనే చూపించుకుందామని అయితే అనుకుంటున్నాను, అమ్మకి చూపిద్దామని అనుకుంటున్నాను.
మనమే మన పనులు మనం చేసుకోలేకపోతున్నాము. నిజంగా ఆ వయసులో వాళ్ళు వండుకొని తినడం అంటే కొంచెం కష్టమైన పని. ఇంకా మా అమ్మకి ఏంటంటే ఆవిడ చేసింది ఆవిడకి నచ్చుతుంది, ఇంకెవరు చేసినా అంతగా నచ్చదన్నమాట. మళ్ళీ నేను చేస్తే నచ్చుతుంది. ఇంకా అంటే ఇంక మా వంటలు ఇంకా మాకు అలవాటు అయిపోయింది, ఇంకెవరు చేసినా నచ్చదు అన్నట్టు అన్నమాట. ఇంకా మేమే చేసుకోవాలి. ఇంకా అది కొంత ఆవిడేమో నీరసం అయిపోతుంది. ఇంకా ఒక్కొక్కసారి బాగోలేదు అంటే నేనే అన్నీ వండేసి ఇచ్చేస్తాను. మా అమ్మని మూత ఎలా వేయాలి, ఇలాగా నీవు ఇలా బోర్లాగా వేసుకుంటావా, ఇలా వేస్తావా అన్నీ అడుగుతున్నాను. అన్నీ అడిగి చేస్తున్నాను అనమాట. ఇక్కడ కూర అయితే చక్కగా తాలింపు పెట్టేశాను. ఇంక ఇక్కడైతే చేపల కూర కూడా రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా చూసేయండి, మీకు కూడా నోరు ఊరుతుంది కదా. నాకైతే ఇంకా సూపర్గా అనిపించేసింది. ఇవాళ ఒక ముద్ద ఎక్కువనే తింటాను, ఎందుకంటే చేపల కూర నాకు బాగా ఇష్టం. ఇంక ఇక్కడ నేను కూర తీసేసుకుంటున్నాను అనమాట. నాకు ఎంత కూర కావాలో నేను తీసుకుంటున్నాను. ఇంక ఈరోజు మాకు కూడా ఇదే కదా మధ్యాహ్నం కూర వచ్చేసి, అంటే ఇంక నైట్ తర్వాత చూసుకుందాంలే ఇంకా అని చెప్పేసి ఇప్పుడైతే మధ్యాహ్నం మాత్రం ఈ కూర అయితే నేను తీసుకుని వెళ్ళిపోతున్నాను. నాకు ఎంత కావాలో అంత కూర అయితే తీసుకున్నాను అనమాట. నోరు ఊరిపోతుంది ఇక్కడ. ఇంకా బయలుదేరి వచ్చేస్తున్నాను. ఇంటికి కింద తాళం వేసి వచ్చాను కదా, మర్చిపోయాను. మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ తాళం తీసుకున్నాను. ఇప్పుడు కిందకి వెళ్ళిపోయి అయితే ఇంకా రైస్ వండుతాను అనమాట. ఈవేళ పెద్దగా ఏమి వీడియో అయితే ఏమీ లేదు, అంటే ఏం పెద్ద వంటకాలు ఏమీ లేవన్నమాట. ఎప్పుడు చేపల పులుసు మీకు తెలిసిందే కదా, నేను ఎలా చేస్తాను ఏంటన్నది నా వీడియోస్ చూసే వాళ్ళకి అర్థమైపోద్ది. ఇంక కిందకైతే వచ్చేసాను. ఇంక ఇక్కడైతే తాళం తీస్తున్నాను అనమాట. మీరేంటి లంచ్ చేశారు ఏంటన్నది కామెంట్ పెట్టండి. ఇప్పుడైతే నా వంట ఉంటుంది, నా వంట పెద్ద ఏమీ లేదులేండి, ఇంక రైస్ వండుకోవడమే. ఇంక నైట్ వేరే ఏదన్నా చూద్దాము, ఇంక మధ్యాహ్నం ఇంక ఇదే. ఇంక ఇప్పుడైతే రైస్ పెట్టేస్తాను. నిన్న ఎగ్ కర్రీ వండాను కదా, కొంచెం గ్రేవీ ఉండిపోయింది, ఫ్రిడ్జ్లో పెట్టాను. అసలు పాడవదు గ్రేవీ, ఎందుకంటే బాగా ఫ్రై చేసి వండుతాం కదా, అసలు పాడవదు అన్నమాట, సూపర్గా ఉంటుంది. ఇంకా అది అలాగే ఉంచేస్తే ఇంకా అలాగే వేస్ట్ అయిపోతుంది ఇంకా, అందుకని చెప్పేసి ఇంక ఇప్పుడు దాన్ని కొంచెం వేడి చేసి దాన్ని కొంచెం ఉక్కురి కింద చేసేస్తాను. ఆ గ్రేవీని కొంచెం ఎగ్స్ వేసేసి ఇంక ఉక్కురి కింద చేసేస్తాను. ఇంక ఇక్కడ రైస్ పెట్టేసాను. ఈలోగా చెల్లితో అయితే ఫోన్లో మాట్లాడుతున్నాను. అమ్మకి ఎలా ఉంది అని అడుగుతుంది. అదే చెప్తున్నాను, నీరసంగా ఉంటుంది పాపం అనేసి అని చెప్పాను. ఇంక రేపైతే చూడ్డానికి వస్తాము అనేసి అన్నది చెల్లి.
అంటే నేను ఒక్కరిదాన్ని ఇక్కడ దగ్గర ఉంటాను కదా, మిగతా ముగ్గురు కొంచెం దూరంగా ఉంటారు. అందుకే ఎక్కువగా వాళ్ళ మీద ఉంటుంది ఆవిడకి, బెంగగా ఉంటుంది. అందుకనే ఇంక చెల్లి చూడడానికి వస్తుంది. ఇంకా తమ్ముడు నేను ఇక్కడే ఉంటాము, అన్నయ్య చెల్లి దూరంగా ఉంటారు కదా, ఎక్కువ వాళ్ళిద్దరి మీద ఎక్కువ బెంగ ఉంటుంది అమ్మకి. ఇంకా అందుకనే రేపు చెల్లి వచ్చి చూడడానికి వస్తానని చెప్పింది. ఇక్కడ గ్రేవీ కొంచెం వేడి చేసేసి ఇంకా అందులో ఎగ్స్ వేసేసి ఇంకా ఉక్కురికేం చేసేస్తాను అనమాట. గ్రేవీలో ఇప్పుడు కొంచెం ఉప్పు కొంచెం కారం అయితే వేస్తున్నాను, ఎందుకంటే అది కూర వరకే కదా, ఎగ్స్ వేయగానే మళ్ళీ చప్పగా ఉంటుంది, అందుకే కొంచెం కొంచెం యాడ్ చేస్తున్నాను అనమాట. వేడి చేసేసి ఇప్పుడు 4 ఎగ్స్ అయితే అందులో పగలగొట్టి ఇంకా ఉక్కురికింద చేసేస్తున్నాను. సూపర్గా ఉంటుంది. నేను ఏదైనా కూర నైట్ ఏదైనా మిగిలిందనుకో అది ప్రొద్దుటికి ఇంక ఇలాగ ఏదో ఒకటి చేస్తూ ఉంటాను, ఏది వేస్ట్ చేయను ఫుడ్ అనేది. ఇంక ఇలా గుడ్లు వేసేసి ఇంక ఉక్కురికింద చేసేస్తాను. ఇంకా అక్కడ గ్రేవీ కూడా వేస్ట్ అవ్వదు. అలాగని చెప్పి మామూలుగా వట్టి గ్రేవీ కూడా మనకు తినబుద్ధి కాదు కదా, అందులో ఏదో ఒకటి ఉంటేనే తినబుద్ధి అవుతుంది. కాకపోతే ఇలా ఉక్కిరి వేసుకుంటే సూపర్గా ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ నైట్ గ్రేవీలో ఇలాగా ఎగ్స్ పగలగొట్టి ఉక్కిరి చేశానని కూడా ఎవరు కనిపెట్టలేరు, ఏంటి చాలా బాగుంది టేస్ట్ అంటారన్నమాట. అలాగైతే చేస్తాను ఫుడ్ వేస్ట్ చేయకుండా. ఈ రోజైతే ఇంక అసలు ఏమీ అంత పని చేసినట్టు అనిపించలేదు, చాలా సింపుల్గా అయితే ఈరోజు వంట అయితే అయిపోయిందన్నమాట. ఇంకా ఇక్కడ రెడీ అయిపోయింది. ఇంకా ఇక్కడ అన్నీ ఇంకా వంట అయిపోయిన తర్వాత ఇంక మొత్తం అన్నీ సర్దేసుకొని గిన్నెలు కడిగేసుకుంటే ఇంకా పని అయిపోయినట్టే. ఉక్కిరి అయితే సూపర్ మంచి స్మెల్ అయితే వచ్చేస్తుంది, ఎందుకంటే అందులో మసాలా అన్నీ వేసాం కదా గ్రేవీలో, సూపర్గా ఉందన్నమాట. ఇక్కడ మా లంచ్ రెడీ అయిపోయింది, మీరు కూడా చూసేయండి. ఇక్కడ అమ్మ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న చేపల పులుసు, ఇంకా అక్కడ నిన్న మిగిలిన గ్రేవీలో కోడిగుడ్డు ఉక్కిరి, రైస్, ఇంకా మా లంచ్ అయితే రెడీ అయిపోయింది. ఇంక లంచ్ రెడీ అయిపోయిన తర్వాత నేను గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకుని ఇంక అన్నీ సర్దేసుకొని ఇంక అప్పుడైతే హాల్లో కూర్చుని ఇంకా ఈ వీడియోస్ అన్నీ ఎడిటింగ్ అవి చేస్తూ ఉంటాను అనమాట. నేను ఇవన్నీ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి అన్నీ రెడీ చేసుకుంటాను. వీడియో పెట్టడానికి ఇప్పుడు కూర్చుంటేనే అప్పటికి అవుతుంది అన్నమాట. ఇంతేనండి, రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.